సమాజం రెండు ఫోటోలు తీయండి.
హ్మ్. హ్మ్.
ఓకే సార్.
స్టార్ట్ చేద్దామా? మీరందరూ పేపర్లు వేసి మాకు మంచి ఆఫీస్ కట్టించారు. మరి ఆ ఏటీఎం ఎక్కడో ఇది ఎప్పటి నుంచి పాత గ్రేవ్ అలాగా ఉండిపోయింది మా దగ్గర. ఇతనే.
శ్రీగారు సెంటర్ ఉంది.
Thank you. Identify చేసాడు ఇతనే.
Okay sir.
Right.
లేదన్న, వెళ్తాను.
हाँ सर, ठीक है सर, ठीक है, ठीक है,
తర్వాత కీస్ కూడా ట్రై చేసేయండి.
ओके।
అక్టోబర్ నెల 25వ తారీఖున మనకి రాత్రి ఏలూరుపాడు యూనియన్ బ్యాంక్లో ఒక అజ్ఞాత వ్యక్తి ఎవరో గుర్తు తెలియని దొంగ లోపలికి అటెంప్ట్ కిటికీ ద్వారా ప్రవేశించి లోపల ఉన్న చెస్ట్ని ఏదైతే చెస్ట్ ఉందో ఆ చెస్ట్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం చేసిన సందర్భంలో మనకి ఆ మరుసటి రోజు వచ్చి బ్యాంక్ మేనేజర్ మనకు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అంటే బ్యాంక్ని అటెంప్ట్ చేయడం అనేది the gravest offence. Actual bank లోపలికి వెళ్ళటం చేయడం అనేది ఈ మధ్యకాలంలో మనకి ఎక్కడ జరగలేదు. ఇమీడియట్ ఎస్పీ గారు కూడా ఇమీడియట్గా దాన్ని స్పందించి ఒక స్పెషల్ టీమ్ని అరేంజ్ చేశాము దాని గురించి, ఓన్లీ ఎస్పెషల్ బ్యాంక్ గురించి. అసలు ఈ టీం ఎవరో చేస్తారు ఏం దానికి సంబంధించి ఫుటేజ్ ఇమీడియట్గా లోపల ఉన్నది కలెక్ట్ చేసాము. కలెక్ట్ చేస్తే అతను ఏం చేశాడంటే ఆ యొక్క బ్యాంకు యొక్క కిటికీ ఏదైతే ఉన్నదో ఉత్తరం సైడ్ ఉన్న కిటికీని, ఆ కిటికీకి కట్ చేసుకుని లోపలికి ఎంటర్ అయ్యాడు. లోపల ఎంటర్ అయ్యి అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని ముందు కట్ చేశాడు. కట్ చేసి లోపలకి ప్రవేశించి ఆ బ్యాంక్ని చాలాసేపు ఒక గంట 2 గంటలు ప్రయత్నం చేశాడు ఓపెన్ చేద్దామని, చెస్ట్ని ఓపెన్ చేద్దామని. బట్ అతను సక్సీడ్ కాలేదు. అసలు ఈ కిటికీ నుంచి ఈ ఆ ఒక్క కిటికీ మాత్రం వర్నరబుల్గా ఉంది, మిగతా అన్నీ కూడా టఫ్గానే ఉన్నాయి అన్నీ కూడా. ఎందుకు ఎలా చేశారంటే ముందు రోజు సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేశాం. నేను ముందు రోజు సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తే ఒక వ్యక్తి లోపలికి వచ్చి ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఒకే 2 కాగితాలు లోపల కాగితాలు తీసుకుని ఓన్లీ ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి కొంతసేపు నుంచి అదంతా పరిశీలించాడు. పరిశీలించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు అతను వచ్చిన వెహికల్, అతని యొక్క ఇది అన్నీ కూడా వెరిఫై చేసాం. చేస్తే ఒక ఓల్డ్ టైప్ బ్లాక్ యాక్టివాల మీద వచ్చినట్టు మనం గుర్తించాం. ఆ 2 ఫోటోగ్రాఫ్స్ అంటే పగలు వచ్చిన ముందు రోజు వచ్చిన ఫోటోగ్రాఫ్ని, వీడియోని, ఆ రోజు బ్యాంకులో ఉన్న వీడియోని మనం సరిపోలి చూసాం. సో సుమారుగా అన్నీ ఒకేలా ఉండి అన్నిటికన్నా ముఖ్యంగా అతనికి వేసుకున్న చెప్పులు ఒకేలా ఉన్నాయి. క్రాక్స్ లాగా ఉంటే చెప్పులు ఉంటే ఇది ఐడెంటిఫై చేసి మేము ఇతనే అయి ఉంటాడని వెరిఫై చేసాం. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజెస్ కానీ ఇంకా మరి టెక్నికల్ ఎవిడెన్స్ కానీ అంతా చూసి ఒక ఏరియాని ఒక మనం కార్నర్ చేసాం. ఫలానా ఏరియాలో ఉంటాడు అనుకుని ఆ ఏరియాకు బాగా వెరిఫై చేస్తే అతను సీసల్ గ్రామస్తుడు పిప్పళ్ళ రాజేష్, తండ్రి 30 సత్యనారాయణ 30 సంవత్సరాలని మనకు తెలిసింది. అతని మీద నిఘా ఉంచితే సరే అతను అదే వెహికల్ మీద ఆయన ఈరోజు అతను ప్రయాణించి వస్తుంటే అది మన కాళప ఎస్ఐ గారు అరెస్ట్ చేశారు. During the course of interrogation ఇది చేస్తుంటే ఇంకొక అఫెన్స్ కూడా అతను చేశాడు. అదే ఎక్కడంటే అది దొడ్డంపూడి గ్రామంలో ఒక అమ్మాయి పడుకుంటుంటే ఒక గొలుసు లాక్కెళ్ళిపోతే దాంట్లో అమ్మాయి దగ్గర సగం ముక్క ఉండిపోయింది, మిగతా సగం ముక్క అతను తీసుకెళ్ళిపోయాడు. అమ్మేసుకుని ఒక 20,000 రూపీస్ అతని నుంచి క్యాష్ కూడా మనం రికవరీ చేసాం. మనం ఆ 20,000 రూపీస్ క్యాష్ అతను అటెంప్ట్ జరిగిన కేసులోని మనం అతను అరెస్ట్ చేసాం. అతని దగ్గర ఉన్న ఇంప్లిమెంట్స్, ఇది ఆ లోపల వాడిన ఇంప్లిమెంట్, లోపల బ్యాంక్ లోపలికి ఎంటర్ అయిన ఇంప్లిమెంట్ ఏదైతే కట్టర్ ఉందో ఆ కట్టర్ను కూడా అతని దగ్గర సీజ్ చేసాం. ఇవాళ రిమాండ్ పంపిస్తాం.